Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంగారెడ్డి జిల్లాలోని జోగిపేట అనగానే మనకు చిటుకుల్లో ఉన్న అమ్మ శ్రీ చాముండేశ్వరి దేవాలయం గుర్తుకు వస్తుంది. ఈ దేవాలయంకు దగ్గరలో ఎంతో పురాతనమైన రంగనాథస్వామి దేవాలయం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో మనం తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలోని ఆందోల్లో ఉన్న శ్రీ రంగనాథస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చిటుకుల నుంచి తొమ్మిది కిలోమీటర్లు, జోగిపేట నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ప్రధాన రహదారికి పక్కనే ఉంటుంది.
శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేము నీ రూపుగాంచి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ.
ఈ ఆలయం చేరుకోగానే మనకు గాలిగోపురం కనిపిస్తుంది. గాలిగోపురం దాటి లోపలికి వెళ్ళగానే మనకు ఆంజనేయ స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి కుడివైపున ప్రధాన ఆలయం ఉంటుంది. ప్రధాన ఆలయంలోకి ప్రవేశించగానే మనకు ఎత్తైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ ఆలయం లోపల చాలా విశాలవంతంగా ఉంటుంది. వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో నాగేంద్రుడి పైన శయనభంగిమలో కొలువుదీరి స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఎత్తైన గోపురాలు, ఇంపైన ముఖద్వారంతో చక్కని శిల్పకళతో అలరారుతున్న ఈ క్షేత్రం ప్రతి శనివారం ఓం నమో నారాయణాయ అంటూ స్వామి స్మరణతో మారుమోగుతుంది. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. జగన్నాటక సూత్రధారి అయిన విష్ణుమూర్తి త్రేతాయుగంలో భక్తుల సేవకు పులకించిపోయి దేవలోకం విడిచి మొదట అయోధ్యకు, ఆ తర్వాత దక్షిణాన కావేరీ నదీ తీరంలో ఉన్న శ్రీరంగానికి, ఆ తర్వాత గరుడాద్రి మీద ఉన్న ఆండాలపురానికి వచ్చారని చెబుతూ ఉంటారు.
కాలక్రమంలో ఆండాలపురం, అందాలపురం, ఆందోల్పురం అదే నేటి ఆందోల్గా మారిందట. ఒకటిన్నర ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో కల్పగూరును పాలించిన రాజు శౌర్యరామినేడు కట్టారట. శ్రీరంగం నుంచి రంగనాథస్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి దేవాలయంలో ప్రతిష్ఠించారు. తర్వాత తమ సంస్థానాన్ని కల్పగూరు నుంచి ఆందోల్కు మార్చి రాజ్యాన్ని విస్తరించారు. ఇక పద్దెనిమిదవ శతాబ్దంలో ఆందోల్ని పాలించిన రాణి శంకరమ్మ ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేశారట. ఇక ఆలయ ప్రత్యేకతల విషయానికి వస్తే, సాధారణంగా ఏ దేవాలయంలోనైనా గర్భగుడిలో కొలువై ఉన్న స్వామివే ఉత్సవ విగ్రహాలుగా ఉంటాయి. కానీ ఇక్కడ ఉత్సవ విగ్రహాలు రుక్మిణి సత్యభామ సహితుడైన శ్రీకృష్ణ రూపంలో దర్శనమిస్తాయి. ఆలయ ప్రాంగణంలో మూడు కోనేర్లు, ఐదు చేదబావులు ఉన్నాయి. ఇందులో గుడికి ఈశాన్యాన నాలుగు ద్వారాలతో ఉండే పెద్ద గుండం ముఖ్యమైనది. పక్కనే ఉన్న శ్రీరంగ సాగరం ద్వారా దీంట్లోకి నీరు ఎప్పటికప్పుడు శుద్ధి అవుతూ ఉంటాయి. ఇందులో స్నానం చేసి స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఆలయ శిఖరం పైన నూట ఎనిమిది రేకులతో ప్రత్యేకమైన బంగారు పూత చక్రం ఉంటుంది. స్వామి దర్శనం కాకపోయినా ఈ చక్ర దర్శనం చేసుకుంటే రంగనాథుణ్ణి పూజించిన పుణ్యం వస్తుందని, మోక్షం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న అమ్మ శ్రీ చాముండేశ్వరి దేవాలయాన్ని కూడా దర్శించవచ్చు.
శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేము నీ రూపుగాంచి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ.
ఏ జన్మదో ఈ పుణ్యము, నిన్ను పూజించే ఈ భాగ్యము, నిన్ను పూజించే ఈ భాగ్యము. మా అండగా నీవుండగా ఇలలో నా వెలిసావు మా దైవము, ఇలలో నా వెలిసావు మా దైవము. పిలిచిన పలికేటి కోదండరామా, పిలిచిన పలికేటి కోదండరామా, నిన్ను మేము దర్శించ మా పాండునాదా. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శ్రీదేవిని ఎదలో నిలిపి భూదేవి నేలేటి మా దేవుడవు, భూదేవి నేలేటి మా దేవుడవు. దీక్షాఫలం నీ దర్శనం, ఈ లోకమే నీకు దాసోహము, ఈ లోకమే నీకు దాసోహము. నీ విశ్వరూపాన్ని కనులార చూడా, నీ విశ్వరూపాన్ని కనులార చూడా.